దేవుడు అనుగ్రహించే ఈ కాలము, ఈ మానవ ఆయుష్ దేవుణ్ణి వెతకడానికి ఉపయోగించాలి మొట్టమొదటిగా. రెండు, మనుషుడు మారుమనసు పొందడానికి దేవుడు అనుగ్రహించిన సమయాన్ని ఉపయోగించాల. మూడు, దేవుని కార్యక్రమాలు జరిగించడానికి మనుషుడు సమయాన్ని ఉపయోగించాలి. ఇవేవి పట్టించుకోకుండా మనుషులు ఏం చేస్తున్నారంటే యూదులు సమయాన్ని వదిలేశారు సద్వినియోగం చేసుకోకుండా. దేవుణ్ణి వెతకాల్సిన సమయం ఇది, దేవుణ్ణి ప్రాధేయపడాల్సిన సమయం. తీర్పు దినం రాబోతుంది అని 1వ అధ్యాయంలో ప్రకటించిన తర్వాత మనుషులు ప్రాధేయపడాల. మా తప్పిదము మాకు అర్థమైంది, మేము మార్చుకుంటాం అని దేవుని దగ్గరికి రావాలి. కానీ వాళ్ళు ఏం చేశారంటే దేవుణ్ణి వెతకలా. తీర్పు ప్రకటింపబడుతుంది. అంతకుముందు ప్రవక్తలైన వారు ప్రకటించారు. యెషయా ప్రవచించలేదా? మీకా గ్రంథం మనం చదివినప్పుడు మీకా గ్రంథంలో దేవుడు యూదుల మీద రాబోతున్న బబులోను చెర గురించి మాట్లాడలేదా? మాట్లాడాడు. కానీ వాళ్ళు మార్పు చెందని వారై ఉన్నారన్నమాట. సమయాన్ని పోనిస్తున్నారు. సిగ్గుమాలిన జనులారా, సమయము పొట్టు వలె గాలికి ఎగిరిపోతున్నట్టు ఎగిరిపోతుంది, అయినా మీలో మార్పు రావట్లేదు అని చేస్తున్నాడు దేవుడు. దేవుణ్ణి వెతకడానికి మానవ ఆయుష్. కీర్తన గ్రంథం 53వ కీర్తన, కీర్తన 53వ కీర్తన 2వ వచనంలో సమయాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడు?